జై గోవింద, జై జై గోవింద. నేను మీ సునీత మధుసూదన్, శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంఘం నుంచి. శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంఘం వారి మరో మహాసంకల్పం మధుసూదన్ స్వామి వారు మీ అందరికీ తెలియపరిచినదే. శ్రీరంగం నుంచి అయోధ్య వరకు మహాపాదయాత్ర నిజంగా చాలా గొప్ప సంకల్పం. స్వామివారు మనకు అందించిన తేజోమయమైన కార్యక్రమం. ఈ కైంకర్యంలో పాలు పంచుకునే ప్రతి ఒక్కరూ స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని, అంతేకాకుండా గోవింద నామాలు మనకి నూట ఎనిమిది ఉంటాయండి. ఇవన్నీ మన నోటికి కంఠస్థ అవ్వాలనే ఒక మంచి సంకల్పంతో మనం కోటినామ స్తూపాలని చూసి ఉంటాం. అయితే ఇప్పుడు గోవిందనామం సహస్ర కోటి నామం, సహస్ర కోటి జపనామాన్ని మనం ఒక స్తూపంగా అయోధ్యలో నిర్మాణం చేసేందుకు అనుమతిని తీసుకొని మీ అందరి ముందుకు ఇలా గోవిందనామ కరపత్రంతో రావడం జరిగింది. మీరు చేయవలసిందల్లా మన గోవింద సభ్య కోటి నుంచి ఈ కరపత్రాన్ని ఎక్కడైనా సరే మీరు ఏ ఊర్లో ఉన్నా ఇది మీకు అందుతుంది. ఈ కరపత్రం అందుకొని గోవిందనామాలన్నీ నూట ఎనిమిది ఒకసారి చదివి ఇక్కడ లోపల గళ్ళు ఇవ్వడం జరిగింది. మీకు గోవింద అని రాయాలి, అలాగే మళ్ళీ చదవాలి, గోవింద అని రాయాలి. మీరు ఒక లైన్ కంప్లీట్ చేయంగానే మీకు గోవిందనామాలు మొత్తం కూడా కంఠస్థ అయిపోతాయి. ఈ కరపత్రం పూర్తి చేసిన తర్వాత ఈ కరపత్రం మాకు రెండు నెలల్లో తిరిగి అందజేయవలెను. తిరిగి ఇచ్చేటప్పుడు మీ నే పేరు, మీ అడ్రస్, మీ గోత్రనామము, అలాగే ఫోన్ నెంబర్. ఈ కరపత్రం పాదయాత్రలో ఒక రథంలో ఊరేగుతూ అయోధ్య వరకు చేరుకుంటుంది. ఆ స్తూప నిర్మాణం రోజు ఈ కరపత్రాలన్నీ మీ పేరు మీద, మీ గోత్రనామాల పేరు మీద చక్కగా పూజ కావించి దాంట్లో నిక్షిప్తం చేయడం జరుగుతుంది. మన బాలరాములు విచ్చేశారు అయోధ్యలో, రాములు వారి చెంత మన గోవిందనామం. ఈ కరపత్రం అందుకోవాలని మీకు ఎవరికైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ఏ ఊరైనా పర్వాలేదండి.
Phone number double nine eight double nine three two eight double three, అలాగే nine zero five nine six triple five eight five. Phone number మరొకసారి double nine eight double nine three two eight double three, nine zero five nine six triple five eight five. ఎంతో సమయం లేదు, త్వరపడండి, సంప్రదించండి. ఈ లేఖనం అందుకొని మీ గోవిందనామ జపం చేయండి, స్వామి అనుగ్రహం పొందండి. ఈ కలియుగంలో మనల్ని సంరక్షించేది, మోక్షాన్ని ఇచ్చేది కేవలం ఒక నామమే, అది కూడా గోవిందనామం. జై గోవింద, జై జై గోవింద.